ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు అను అండి. సో యాక్చువల్ గా ఆరాధన, నేను సో అను అంటారండి.
ఎట్లా ఉంది జూబ్లీ హిల్స్? ఉమ్,
జూబ్లీ హిల్స్ ఎట్ ప్రజెంట్ అయితే చాలా బాగుందండి. నవీన్ యాదవ్ గారి క్యాన్వసింగ్ తో అంత కలకలలాడిపోతుంది.
ఉమ్,
మేము చెప్పాల్సింది ఏంటంటే మాకు నవీన్ యాదవ్ గారే రావాలండి కాంగ్రెస్ నుంచి.
ఉమ్, ఉమ్,
మాకు చిన్న పెద్ద తేడా లేకుండా అన్నిటికీ కార్యక్రమాలకు వచ్చి ఆయన అందరినీ ప్రేమ అభిమానంతో ఆదరించి కావాల్సిందల్లా అన్న నాకు ఈ సహాయం కావాలి అని అంటే ఇంటికి వచ్చి ఆదుకునే పర్సన్ అండి తను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్ధరాత్రి అయినా ఏ రాత్రి అయినా సరే ఆడపిల్లలకు మరీను ఎక్కడ పడితే అక్కడ ప్రమాదాలు అవి జరుగుతున్న ఈ రోజుల్లో నవీన్ యాదవ్ గారు అండదండలతో మేమైతే చాలా బాగున్నామండి. మాకు అలాంటి భయాలు లేవు.
ఉమ్,
ఎట్ ప్రజెంట్ ఇక్కడ ఉన్న శ్రీశైలం యాదవ్ గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరే పెరిగానండి నేను.
ఉమ్,
సో నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ ప్లస్ డాన్సర్ అండి.
ఉమ్.
మాకు ఆ రోజుల్లో అన్నం లేకపోతే కడుపు నిండా తిండి పెట్టి ఒక అమ్మలాగా ఆదుకొని ఆదరణ ఇచ్చి మాకు షెల్టర్లు ఇచ్చి మరియు మాకు ప్రొవైడ్ చేయాల్సిన ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళే చూసారండి. సో అన్నం తిన్నప్పుడు ఎప్పుడు మర్చిపోకూడదు కదండి ఆ విశ్వాసంతోని. ఆ విశ్వాసమైనా కాకపోయినా నేను అక్కడే పెరిగానండి, వాళ్ళతోనే ఉన్నాను.
కానీ నవీన్ యాదవ్ గారిని రౌడీ షీటర్ అని చెప్తా ఉన్నారమ్మా, ఎంతవరకు నిజం అమ్మా అది?
అది ఎక్కడండి, ఆయన వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ అండి. ఆయన ఆ ఫీల్డ్ కు చాలా దూరం అండి. ఏదో ఓర్వలేక చెప్పుకుంటారండి. ఇప్పుడు గెలవాలి కదా, వీళ్ళ మీద చెప్పకపోతే ఇంకా రోజు ఉండదు కదా.
ఉమ్,
అసలు ఆయన సెన్సిటివ్ పర్సన్ అండి.
ఉమ్,
ఆ విధంగా ఆయన యాటిట్యూడ్స్ ఏమి లేవు. ఒక 300 మెంబర్స్ కి తను చదివిస్తున్నాడండి.
ఉమ్, ఉమ్,
అలాంటి యాటిట్యూడ్స్ ఉన్న వ్యక్తి 300 పర్సన్స్ కి కూడా చదివించాలంటే చాలా ఈ రోజుల్లో ఒకరిని చదివించడానికి ఇబ్బంది కదండి.
ఉమ్,
సో ఈ రోజుల్లో ఆయన చదివించుకుంటూ విద్యాధనంలో కూడా మంచి బాటలో ఉంటూ మంచితనానికి నవీన్ యాదవ్ మంచి పేరండి.
ఉమ్,
సో revanth reddy గారు కూడాను మాకు ఈ మధ్యనే డబ్బింగ్ లో కానీ సినీ ఫీల్డ్ లో దేనికైనా సరే 10 lakhs insurance ఇచ్చారండి.
ఉమ్,
జస్ట్ 1 వీక్ అవుతుందండి. మాకంతా కూడా కాంగ్రెస్ నుంచి మంచి జరుగుతుందండి.
ఉమ్,
సీఎం గారు కూడాను సన్న బియ్యం అని పెన్షన్స్ అని అదని ఇదని ఇస్తున్నారండి.
ఉమ్,
సో మేమంతా కూడా అండి, మాకు నవీన్ యాదవ్ గారు రావాలా, జూబ్లీ హిల్స్ లో వెలుగు వెలగాలంటే నవీన్ యాదవ్ గారే మాకు తోడై ఉండాలండి.
ఉమ్.
అసెంబ్లీలో నవీన్ యాదవ్ గారు కూర్చోవాలండి. అసెంబ్లీలో మా సమస్యలన్నీ నవీన్ యాదవ్ గారు పరిష్కరించాలా.
Subscribe us and press the bell icon for more interesting updates.